హలో రాణమ్మ, ఏం చేస్తున్నావు ఈరోజు?
ఏమంటారు?
దంచకు, నేను వీడియో చేస్తున్నా.
కొంచెం నలుపుతున్నా, కొంచెం నలుపుతున్నాను వాము.
ఓమ నలుపుతున్నావా?
హ్మ్.
దేనిలోకి?
మిర్చి బజ్జీకమ్మా.
సో మిర్చి బజ్జీకి రెడీ చేసుకుంటున్నావు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇది అక్కీ రోటీ కదా, కాలుతుంది.
హ్మ్. ఆ! ఆ!
రాణి గారు చేస్తున్న పని అక్కీ రోటీ చేసుకుంటూ ఇంకో పక్క మిర్చి బజ్జీ రెడీ చేసేస్తుంది ఈరోజు నైట్ డిన్నర్లోకి.
హ్మ్. హ్మ్.
మణిగారు తమరేం చేస్తున్నారండి? టీ పెడుతున్నారా?
మేము టీ పెట్టుకుంటున్నామండి.
సార్కి టీ చేసేస్తున్నాం.
హ్మ్.
మీ మేడం ఏం తాగారు మరి?
కాఫీ అండి. కాఫీ.
ఆ ఎలకలాగా కొరికేసింది ఏంటి? మేడమేనా? మీ మేడమేనా?
మేడమే మేడమేండి.
ఇలాంటి పనులన్నీ చేసేది మీ మేడమేనా?
హ్మ్. ఆడ తినేసి.
ఆవిడన్నీ ఇలాంటి పనులే చేస్తారు, సగం సగం తినేసి కదా.
అవును.
భలేగా కాలుతుంది చూడు అక్కీ రొట్టి, ఎంత బాగా, నాకు చాలా చాలా ఇష్టం. ఉమ్.